హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న అంటే నిన్న సోమవారం రోజండి. ఇంక పొద్దున్నే లేచి ఇంకా నా పనులు అనేటివి స్టార్ట్ చేశాను. నిన్నైతే లంచ్ బాక్స్ చేసేది లేదు కానీ ఎందుకో రోజుట్లాగే మెలకువ వచ్చేసింది. ఇంక లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని టిఫిన్ అయితే పెసరపప్పు పొంగల్ చేశానండి. బాగుంటుంది. నిన్నైతే వర్షం పడిందనమాట. కొంచెం పెసరపప్పు పొంగల్ తింటే వేడి వేడిగా చాలా బాగుంటుందండి వర్షం పడ్డప్పుడు. ఇంకా సరేనని చెప్పి అనుకున్నదే తడవు అన్నట్టు బియ్యము పెసరపప్పు కడిగేసి ఇంక పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా చక్కగా ఇంకా ఉడికిపోయిందనమాట. దాంట్లో కొంచెం ఉప్పు వేసేసి ఎప్పట్లాగే తిరగమాత అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పచ్చి పులుసు చేశాను అనుకోండి, ఇంకా గోల గోల అయిపోయింది. ఎందుకక్క అంటారా, ముందు రోజు చికెన్ తిన్నాం కదండి, మళ్ళీ పచ్చి పులుసు అంటే ఇంకెక్కడ వేడి అంటారని చెప్పి ఇంకా పచ్చి పులుసు చేయకుండా ఇంకా వేరుశెనగ పప్పులు అయ్యేలేండి, పల్లీలు, అయ్యో పల్లీలు వేరుశెనగ పప్పు ఈ మామూలుగా అనేటివి వచ్చేస్తాయి అనమాట. మేమనేది మటుకు వేరుశెనగ పప్పులు ఇంకా అవైతే వేసేసి ఇంకా చక్కగా ఇంక చట్నీ చేద్దామని వేయించి పెట్టాను. ఇంకా అవైతే మిక్సీలో వేసేసి మిక్సీ జార్లో వేసి పెట్టేశాను అనమాట. ఇది అయిపోయింది కదా తిరుగుమాత, మళ్ళీ బాండలు వేరేది పెట్టడం ఎందుకని చెప్పి ఇంకా రెండో ఒకేసారి అన్నట్టు చేశాను అనమాట. దీంట్లో కొంచెం ఉప్పు తెల్లగడ్డ వేసేసి మిక్సీ అయితే పట్టించేస్తే ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయిద్ది అనమాట. ఇంకా పొద్దున్నే మా లడ్డుగాన్ని లేపి ఇంకా టీవీ ముందైతే కూర్చోబెట్టాను అనమాట. ఈ మధ్య ఎక్కువ పడుకునేస్తున్నాడు, పొద్దున్నే పడుకొని ఇంకా మధ్యాహ్నం అయితే పడుకోకుండా మొండికేస్తున్నాడు అనమాట. నేనేమో ఉదయాన్నే లేస్తాను, ఇంకా నాకు మధ్యాహ్నం పడుకోకుండా అస్సలు ఉండలేనమాట. ఇంకా కాసేపన్నా పడుకోవాలి కదా, ఇంకా వాడు పడుకోకుంటే వాడు ఏం పనులు చేస్తున్నాడో ఏది ఎక్కడ కలబెడుతున్నాడో అని చెప్పి భయము. ఇంకా అందుకని చెప్పి వాడు పడుకున్న తర్వాతే నేను పడుకుంటాను ఎప్పుడైనా కూడాను. ఇంకా మొండికేసి పడుకోవట్లేదు ఈ మధ్య, అందుకే ఉదయాన్నే లేపేస్తాను అనుకోండి, ఇంకా మధ్యాహ్నం నిద్ర వచ్చి ఇంకా నేను చెప్పక ముందరే ఇంకా గుటుక్కుని పడుకొని నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా అలా అయితే ఉంది. ఇంక ఇలా చేసేసాను కదా, వంట చేసేది లేదని చెప్పాను కదండి. ఇంకా ఉదయాన్నే మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళొస్తే ఆయనకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. రాగానే పెట్టేస్తుంటే అంటున్నాడు అనమాట, ఎప్పుడు లేసి నువ్వు ఏంది ఏం చేసేసినవే త్వరగా అంటున్నాడు అనమాట. టయానికి పెట్టేస్తే మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినే టయానికి కరెక్ట్ టయానికి తినొచ్చు అని నేను అనుకుంటానండి. ఒకటేనమాట, మనం ఉదయాన్నే లేయడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, చాలా పనులు అనేటివి త్వర త్వరగా అయిపోతాయి. ఇంకా కూరగాయలు లేకపోతే ఇంక మా లడ్డుగాడు వాళ్ళ డాడీ కలిసి వెళ్ళి ఇంకా కూరగాయలు అయితే తెచ్చారనమాట. మా లడ్డుగాడు బయటికి వెళ్ళింది అనుకోండి, ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదు, మంచిగా ఇలా చూస్తున్నారు కదా చెరుకు రసము ఇంకా జ్యూసులు లాంటివి ఏదో ఒకటి తీసుకొస్తాడనమాట. నిన్నైతే మటుకు చెరుకు రసం తెచ్చాడు, దాంట్లో నిమ్మకాయ పిండించుకొచ్చాడనమాట. భలే అంటే భలే ఉందండి చెరుకు రసం అయితే మటుకు. మీకు ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా చక్కగా వాడు ఒక గ్లాస్ పోసేసి నేను కొన్ని తాగేసి ఇంకా వాళ్ళ డాడీకి కూడా కొన్ని ఇచ్చేసాను అనమాట. అన్ని తాగేరక్క అందరూ కలిసి అని అంటారా, కొన్ని అయినా కూడా కొన్ని కొన్ని, అది కూడా 70 రూపాయలు అంటండి ఆ బాటిలు. ఇంకా సరేనని చెప్పి తలా కొన్ని తాగేసామన్నమాట. ఇంకా వంట సంగతికి వస్తే ఇంకా కూరగాయలు అయితే తెచ్చారని చెప్పాను కదండి. ఇంకా కూరగాయలన్నీ చూసుకుంటా ఉన్నాను అనమాట, ఏం తెచ్చారు ఏందని. మష్రూమ్ తెస్తే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. కూరగాయల మార్కెట్లో మష్రూమ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే డైలీ ఇంకా అమ్మేస్తారు కదా, ఇంకా అప్పటిదప్పుడుది అయిపోయిద్ది అనమాట. ఇంకా డీమార్ట్లో తెస్తే కొంచెం నల్లగా ఉంటుంది, చుక్కలు చుక్కలుగాను. ఇదైతే తెల్లగా ఫ్రెష్గా ఇంకా ఆ రోజే ఇంక తెచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా సొరకాయ, మునక్కాయ ఇవన్నీ ఆకుకూర అయితే తెచ్చారు. ఫస్ట్ పాడైపోయేది ఏదైనా ఉందంటే ఆకుకూరే కదా, ఇంకా ఆకుకూర అయితే చేద్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. అంతే కదండి, ఫస్ట్ పాడైపోయి చేసేసామనుకోండి ఇంకా తర్వాత ఏదన్నా కూడా పర్లేదు, ఇంకా చేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా ఆకుకూర అయితే వలిచేసేసి లేతగా ఉందన్నమాట ఆకుకూర. ఆకుకూర ఎక్కువ వేసేసి పప్పు తక్కువ వేసి కొంచెం చింతపండు, టమాటాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఎక్కువ వేసేసి కొంచెం కార కారంగా పుల్లంగా చేస్తే ఒక్కొక్కసారి ఆకుకూర భలే ఉంటుందండి. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా ఆకుకూర వేసేవాళ్ళు అనమాట. గవర్నమెంట్ స్కూల్లో అన్నం పెట్టేది తెలిసిందే కదా, చాలామంది తెలిసే ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం అన్నం పెట్టేవాళ్ళు అనమాట. ఆకు ఎక్కువ ఉంటుంది, పెసరపప్పు ఎక్కడో కొంచెం అంటే కొంచెం అనమాట. పప్పులుసులాగా చేసేవాళ్ళు. అది పెట్టించుకుంది ఏంటంటే ఎంత కమ్మగా ఉండేదేను. ఒక గంట వేసినా మళ్ళీ దానికోసం వెళ్ళి ఇంకొకసారి వేయించుకొని అన్నం తక్కువ కూర ఎక్కువ వేయించుకొని తినేటోళ్ళం అనమాట. అసలుకి ఎంత బాగా కుదిరేదను కూర. అప్పుడప్పుడు నేను కూడా అలా ట్రై చేస్తూ ఉంటానన్నమాట. కొంచెం పప్పు వేసి మరిగింత ఆకేసి ఇంకా పుల్లగా ఉండేటట్టు కొంచెం చింతపండు పెట్టేసి ఇంకా చేసేస్తాను. దీంట్లోకి వడియాలైతే వేపిస్తానండి. ఎప్పుడూ వడియాలు ఉండాలన్నమాట మా లడ్డుగాడికి. ఇలా అయితే సింపుల్గా వంట అయితే చేసేసాను అనమాట. కూరగాయలు తెచ్చారన్నారు కదా, ఇవన్నీ సర్దుకోవడం. ఈ టమాటాలు అయితే విడిగా తెచ్చారనమాట. ఇలా తెస్తే చెడిపోకుండా ఉంటాయి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching అండి.